రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్న సుధీర్ అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అయిన ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక బుల్లితెర స్టార్ హీరో సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. గత 4-5 సంవత్సరాల నుంచి హీరోగా రాణిస్తూ ఉన్నారు. హీరోగా వచ్చినప్పటి నుంచి సుధీర్ క్రేజ్ మామూలుగా లేదని చెప్పాలి. అంతకుముందు జబర్దస్త్లో చేస్తున్నప్పుడే బేసిక్గా తనకు ఫ్యాన్స్ ఎక్కువ. ఎప్పుడైతే హీరోగా మరి సినిమాలు చేస్తున్నారో అప్పటి నుంచి చిన్న చితక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి సుధీర్కి ఫ్యాన్స్ అయిపోయారు. అందులో లేడీ ఫ్యాన్స్ అంటే మరి పిచ్చి పిచ్చిగా ఉంది అని చెప్పొచ్చు సుధీర్కి. ఈ నేపథ్యంలోనే మరి తను ఎవరికి చెప్పకుండా వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్నారట సుధీర్. మరి ఇంతకీ అమ్మాయి ఎవరో తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక అందరిలో వచ్చే ఆలోచన ఏంటి అంటే సుధీర్ ఖచ్చితంగా రష్మినే పెళ్లి చేసుకుంటాడు, ఎప్పటి నుంచో రష్మిని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా రష్మిని పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఊరటనిస్తూ ఉన్నారు. కానీ మరి సుధీర్ అందరికీ బిగ్ షాక్ ఇచ్చారట. తనకి సొంతంగా మరి వాళ్ళ అమ్మ తరపు నుంచి రిలేషన్స్ ఉన్నారట. ఆ రిలేషన్లోనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఉన్నారట సుధీర్. ఈ విషయం తెలుసుకున్న జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మేము అనుకున్నది ఏంటి, నువ్వు చేసేదేంటి, ఇలానేనా సుధీర్ అంటూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.